Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి best option. Work from home job కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్లో మీరు మేకులు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని మీరే తయారు చేసి మీరే ప్యాక్ చేయాలి. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ కంపెనీ మీ ఇంటి వద్దకే పంపుతుంది. మీరు వీటిని నీట్గా కవర్లో వేసి తర్వాత వాటిని కంపెనీకి సంబంధించిన బ్రాండ్ లోగోను అతికించేయాలి. తర్వాత ప్యాక్ చేసిన వాటిని అన్నింటినీ కూడా కాటన్ బాక్స్లో వేసి అది ఎంత బరువు ఉందో చూసుకుని కాటన్ బాక్స్ పైన రాయాలి. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ Aadhaar card, passport size photos ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు 18కి పైగా ఉండాలి. ఇప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. మీరు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ జాబ్కి ఇండియా మొత్తం ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలి అని చెప్తారు. వారిచ్చిన టైంలో మీరు ఇవి ప్యాకింగ్ చేసి పెట్టాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్ అని సెర్చ్ చేయండి. మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయి. దాంట్లోనే అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీ పూర్తి వివరాలు ఎంటర్ చేయాలి. మీ పేరు, తండ్రి పేరు, address, resume, qualification, part time లేదా ఫుల్ టైం ఎలా అయితే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. దీని తర్వాత సబ్మిట్ చేసేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.